గోదావరిఖని సబ్ డివిజన్ పరిధిలోని కమర్షియల్ విద్యుత్ కనెక్షన్లను సోమవారం తనిఖీ చేశారు ఎన్పీడీసీఎల్ అధికారులు. పెద్దపల్లి ఎస్ఈ సుదర్శన్ నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమంలో జిల్లా పరిధిలోని ఏడీఈలు సహా ఎన్పీడీసీఎల్ అధికారులు, ఉద్యోగులు పాల్గొన్నారు. పారిశ్రామిక ప్రాంత వ్యాప్తంగా గల ఎనిమిది వేల కమర్షియల్ విద్యుత్ కనెక్షన్లను తనిఖీ చేశారు. సర్వీసుల క్రమబద్ధీకరణతో పాటు వినియోగదారుల ఇబ్బందులను తెలుసుకొని పరిష్కరించారు. రాబోయే వేసవి దృష్ట్యా ఎలాంటి అసౌకర్యాలు ఏర్పడకుండా చేపట్టాల్సిన ఏర్పాట్లపై అంచనాలు వేసుకున్నారు. జిల్లాలో గోదావరిఖని ఆర్థికంగా ముఖ్యమైన ప్రాంతం కావడంతో విద్యుత్ సేవల మెరుగుదలపై ప్రత్యేక దృష్టి సారించినట్లు ఎస్ఈ సుదర్శన్ తెలిపారు. అదనపు లోడును వినియోగించుకునేవారు ఖచ్చితంగా నిబంధనలను పాటించాలని, వారికి సంపూర్ణ సహకారం అందించేందుకు తమ డిపార్ట్మెంట్ సిద్ధంగా ఉందని చెప్పారు. ధృవీకరణ పత్రాలు సమర్పిస్తే విద్యుత్ మీటర్ల పేర్ల మార్పిడికి కూడా చర్యలు చేపడతామని సూచించారు.
పట్టణంలోని ఎనిమిది వేల దుకాణ సముదాయాలన్నింటినీ కూడా ఈరోజు ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. వాటిలో మీటరింగ్ ఏ విధంగా ఉన్నది, మీటర్ కనెక్షన్లు ఏ విధంగా ఉన్నాయి, వారికి మా యొక్క విద్యుత్ సంస్థ యొక్క సర్వీసులు ఏ విధంగా అందుతున్నాయి, ఇంకేమైనా అవసరాలు ఉన్నాయా అని తెలుసుకోవడానికి ఈ యొక్క ఇన్స్పెక్షన్ కండక్ట్ చేయడం జరిగింది. పెద్దపల్లి జిల్లాలోని ఇంజనీరింగు, అకౌంట్స్ మరియు ఓఎన్ఎం స్టాఫ్ అందరూ కూడా అందరు ఉద్యోగులు ఇక్కడికి గోదావరిఖని పట్టణానికి విచ్చేసి ప్రతి ఒక్క దుకాణ సముదాయం దగ్గరికి వెళ్ళి మాట్లాడి వాళ్ళకున్న సమస్యలను తెలుసుకొని వారికి ఉన్న అవసరాలను తెలుసుకొని రావడం జరిగింది. వాటిని ఇంకా పరిశీలిస్తూ ఉన్నాం. ఇంకా గోదావరిఖని పట్టణంలో రాబోయే సమ్మర్ గురించి ఏదైనా ట్రాన్స్ఫార్మర్లు, అదనపు ట్రాన్స్ఫార్మర్లు అవసరమైతే కూడా ఇవ్వడానికి, ఇంకా అదనపు లైన్లు అవసరమైతే ఇవ్వడానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే గోదావరిఖని పట్టణం పెద్దపల్లి జిల్లాలోనే చాలా ప్రాముఖ్యమైన పట్టణం. ఇది ఆర్థికంగా కూడా ఈ జిల్లాకు చాలా ముఖ్యమైనది కాబట్టి ఈ పట్టణం మీద ప్రత్యేక శ్రద్ధ చూపించడానికై ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఉన్న ప్రజలు ఏ సమయమైనా కానీ టోల్ ఫ్రీ నంబర్, ఎన్పిడిసిఎల్ యొక్క toll free number one eight double zero four two five zero zero two ఎయిట్కు call చేసి వారి సమస్యలను తెలియజేయచ్చు. లేదా మీ యొక్క కరెంట్ బిల్లుపై ఉన్న మా యొక్క ఏఈ గారి నంబర్కు సంప్రదించవచ్చు. ప్రతి మీ యొక్క ఇంకా బిల్లుకు సంబంధించిన ఏమైనా సమస్యలు ఉంటే ఏఓ ఈఆర్ఓ నంబర్ కూడా బిల్లు మీద ప్రింట్ చేసి ఉంటుంది, దాన్ని కూడా మీరు సంప్రదించవచ్చు. ఇంకా మీరు ఏదైనా అదనపు లోడ్స్ పెట్టుకున్నప్పుడు దయచేసి పర్మిషన్ తీసుకోండి. దానికి మేము కావాల్సిన ఛార్జీలు కట్టించుకొని మీకు అన్నిటికీ పర్మిషన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడ కూడా ఇంటి నుండి దుకాణానికి లేక వేరే వాణిజ్య సముదాయాలకు వాడవద్దు, వాటికి పెనాల్టీలు వేయడం జరుగుతుంది. మీ యొక్క అదనపు లోడ్ అవసరమైతే తీసుకోండి, దానికి మేము అందరికి కూడా అనుమతులు ఇవ్వడం జరుగుతుంది. ఏదైనా ట్రాన్స్ఫార్మర్లు అవసరమైతే కూడా డిపార్ట్మెంట్ పరంగా, ఎన్ఎన్ డిపార్ట్మెంట్ పరంగా, మరి మీకు ఏదన్నా మీరు సొంతంగా లైన్ షిఫ్ట్ చేసుకోవడానికి పర్మిషన్ లైన్ ఇస్తాం. ఇంకెవరన్నా మన యొక్క పూర్వీకుల పేరు మీద, అంటే తండ్రి, తాత అలాంటి పేరు మీద ఉన్న మీటర్లను కూడా ఇప్పుడు నివసిస్తున్న వారి పేరు మీద కూడా మార్పు చేయడం జరుగుతుంది. వాళ్ళ యొక్క డెత్ సర్టిఫికెట్ మరియు ఏదైనా వాళ్ళ దగ్గర ఉన్న అఫిడవిట్ కూడా తీసుకొని వస్తే పేరు మార్పు కూడా చేయడం జరుగుతుంది.
ఈ కార్యక్రమంలో మంత్రి డిఈ శివరాములు, గోదావరిఖని ఏడీ ఏ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.